ఎక్కడెక్కడ టచ్ చేసిందమ్మా నీకు?
నేను మోపు పెట్టినప్పుడేమో ఇలా పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ బాడీ అంతా టచ్ చేస్తున్నారు.
దా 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 రా మరి రా పొందా.
ఇప్పుడు మీ భార్యతో మీ భార్యతో కాపురం చేసింది ఏమిటి ఉందా?
తీసుకోవాలి కదా, ఫోటో తీసుకోవాలి కదా మూడు వేలు.
ఏమిటి?
ఆగు,
చేస్తున్నారా మీరను? ఇప్పటిదాకా కాలర్
వదిలేం బాబు,
చెప్పు.
రెండే మాట్లాడుతా, నీలాగా నేను ఊర్లను. ఇప్పుడు ఆ అమ్మాయి తప్పు చేసింది అవునా? నువ్వు నిరూపించి, ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు అని ఆమె చెప్పింది, దానికి ఏం చేద్దాం?
నిరూపించమను.
ఇప్పుడే తెలిసింది కానీ చక్కగా నీ బతికెంతనం పనాల మీద చేతులు వేసాడేంద్రా పడకం. కుటుంబంలో లేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడక చేయరా, ఫోన్ చేయి, ఫోన్ చేస్తావా?
ఏ ఎవరైనా తీసుకొచ్చి రుబాబు చేస్తున్నావా? నేను బిడ్డ నీ బతుకు బస్ స్టాండ్ చేస్తాను ఇది అనుకున్నా, ఇప్పటిదాకా పోను అనుకున్నా.
చేయరా. ఈరోజు
అలాగే రుబాబు చేస్తున్నారు. పట్టుకోకపోతే, నా దగ్గర పడుకోకపోతే దొంగతనం కేసు, దొంగతనం చేస్తున్నావని అపార్ట్మెంట్ మొత్తం టంకేస్తానని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనం కోదాల్లో ఉన్నాం. మనతో పాటు ఒక ఆంటీ ఉంది. ఆ ఆంటీకి సమస్య ఏందో తన మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా.
నమస్తే బాబు. నేను బాబు నేను ఈ అపార్ట్మెంట్లో మొత్తం బిల్డింగ్ అంతా నేను పనిచేస్తున్నాను.
ఓకే, బిల్డింగ్లో
సెకండ్ సెకండ్ ఫ్లోర్ ఒక సారు మేడం ఉన్నారు. మేడం మొన్న ఊరు వెళ్ళారు. మా సారు గారు నాతో ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఏది ఎలాగోలాగా చేస్తూ ఉంటున్నారు, ఏదో ఒకటి చేస్తూ ఉంటున్నారు. ఆయనతో పడుకోకపోతే ఈ బిల్డింగ్ మొత్తం వా బిల్డింగ్ వాళ్ళకి మొత్తం బయటగా చెప్తానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఏం చేయాలో నా మా హస్బెండ్కి తెలిస్తే ఊరుకోరు బాబు. ఏం చేయాలో అర్థం కాక మా మా హస్బెండ్ తెలిస్తే ఊరుకోరు బాబు.
కాదమ్మా, మీరు చెప్పుకోవచ్చుగా మీ హస్బెండ్కి ఇట్లా అంటుండో ఇట్లా అని.
ఏం చేయాలో తెలియక పని మానేయమంటారు. పని మానేస్తే మాకు గడవదు. ఏం చేయాలో అర్థం కాక మీకు కాంటాక్ట్ అయినా బాబు, మీరే ఏదో ఒకటి సో సొల్యూషన్ ఇస్తారని.
అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యమ్మా అలా వైఫ్ ఊరు వెళ్ళిపోయి ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇట్లా? మిమ్మల్ని వన్ వీక్ నుంచి మీ మీతో ఇట్లా మిస్బిహేవ్ చేస్తుండా?
వన్ వీక్ అవుతుంది బాబు గారు. అవును చేస్తున్నారు.
చెప్పలేదు అబ్బాయికి?
చెప్పాను ఇది పద్ధతి కాదు, మంచిగా కాదంటే, నువ్వు పడుకోకపోతే అపార్ట్మెంట్ బిల్డింగ్ మొత్తం నేను బ్యాడ్గా చేస్తాను, అలాగా డబ్బులు తీసినట్టు దొంగతనం కడతాను ఇలా అని ఏదేదో చేసి చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
అబ్బాయా అంకుల్ పెద్ద ఏజేనా మామూలు ఏజా?
లేదు, మామూలు ఏజే, మీడియం.
అబ్బాయేనా? అదే డౌట్ వచ్చి అడుగుతున్నా మరి, అందుకని. మరి రేపు వెళ్దాం ఉందా? ఇంట్లోనే ఉండా ఆయన?
ఉన్నారు, వెళ్దాం వెళ్దాం రండి బాబు గారు.
పదండి.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను నేను. ఏమైంది? ఎవరైతాను?
హాయ్ సార్, నా పేరు వెంకట్ అండి, యూట్యూబర్ని.
యూట్యూబర్. ఏమైంది?
తను ఏదో ప్రాబ్లం మా దగ్గరకు వచ్చిందనమాట.
ఏం ఏమైంది? ఏం ప్రాబ్లం?
ఏం ప్రాబ్లం అమ్మా ఈ సార్ తోటి మీకు?
మేడం ఊరెళితే ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నారు సార్. నేను పనికొస్తే లోపల పని చేస్తుంటే
ఎక్కడ టచ్ చేశాను? ప్రూఫ్ ఏంటి టచ్ చేశాను?
ప్రూఫ్ అడుగుతున్నా అమ్మా, టచ్ చేసినా.
టచ్ చేసింది కూడా ప్రూఫ్ ఉంటుందా బాబు గారు?
అదే ఎక్కడ టచ్ చేసినా నాకు తెలియదు కదా. నువ్వు ఎవరిని తీసుకొచ్చి టచ్ చేస్తాడంటే ఎట్లా నమ్ముతారు అవన్నీ?
సరే ఆమె ఇప్పుడు ఇంత ఇంత పెద్ద అపార్ట్మెంట్ ఎవరి గురించి లేదు, ఓన్లీ మీ గురించి ఎందుకు చెప్తుంది బ్రదర్?
కావాలని చెప్తుండొచ్చు, ఏమన్నా అపార్ట్మెంట్లో డబ్బులు ఇబ్బులు దొంగతనాలు ఎందుకు చేస్తుందేమో అని తెలియకుండా కప్పెడదామని చెప్పి నేను బయట పెడతానని చెప్పేసి ఇట్లా చెప్తుందేమో మరి.
కావాలని నేను ఎందుకు చెప్తాను బాబు గారు?
ఏమి
మీరు మాట్లాడే దాంట్లో ఏదో తడబడుకుంటా ఏదో చేయనట్టు చేసినట్టుగా మీరే మాట్లాడుతున్నారు. మీరు మీరు మాట్లాడుతుంటే నాకు అర్థమవుతుంది.
తడబడ ఏం తడబడ్డారు? ఏం తడబడుతున్నాను నేను? క్యాజువల్గా ఉంటా, తడబడదు అసలు నాకేం లేదు కదా. నాకేం తడబడ అసలు? ఏంటి నీకు అసలు ఏంది వ్యవహారం ఏంది నీది? గామన్ వచ్చి పని చేసుకుని వెళ్ళిపోక ఏంది వ్యవహారం? అతను ఎవరతను?
కాదు బెదిరిస్తున్నా అంటే ఈరోజు
అలాగే రుబాబు చేస్తున్నారు. పట్టుకోకపోతే, నా దగ్గర పడుకోకపోతే దొంగతనం కేసు, దొంగతనం చేస్తున్నావని అపార్ట్మెంట్ మొత్తం టంకేస్తానని బెదిరిస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మేడం గారికి చెప్తే వాళ్ళ కాపురం పోద్దని నేను చెప్పలేదు.
నేనా? నేను అలా అలా అంటున్నా నేను? నీకు కనబడుతుంది అట్లా? ఎందుకు అట్లా అబద్ధాలు మాట్లాడుతున్నావు?
కనబడేది బ్రదర్, కనబడేది.
మంచిగా ప్రశాంతంగా జాబ్ చేసుకుంటే అయిపోయింది కదా, నీకు ఎందుకు అవన్నీ మాటలు?
అమ్మాయి ఆమె జా ఆమె జాబే చేసుకుంటుంది, అంటే జాబే చేసుకుంది, కానీ మీరు వేరే విధంగా చేస్తారంట కదా, అంటే టచ్ చేయడం గలీజ్ కదా.
నేను పని చేసుకోకపోతే నాకు నేను పని చేసుకోకపోతే నాకు గడవదని నాకు తెలుసు బాబు గారు.
ఇప్పుడు అనుకోకుండా అమ్మాయి క్లీన్ చేస్తూ ఉంటారు, ఇట్లా వెళ్తూ ఉంటారు, చేయి టచ్ అయితే అయిపోయిందా? తప్పే కదా అది.
ఇంతమందికి ఏమన్నా బ్రదర్? ఫస్ట్ రామ రాగానే ఏమన్నారు?
టచ్ చేయడం వేరు, అనుకోకుండా తలగడం వేరు కదా.
అనుకోకుండా తగిలిందట కదా.
లేదు బాబు గారు, కావాలని దగ్గరకు వచ్చి మరీ టచ్ చేస్తారు.
అనుకోకుండా తలగడం కదా. ఇప్పుడు ఇగో ఇలా అని ఇలా అంటే తప్పది. సరదాగా వెళ్తుంటే టచ్ అయితే ఇలా అంటే ఎట్లుంటుంది?
సరే అమ్మా, ఎలా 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 అన్నాడు చెప్పమ్మా, ఆయనకే చూపి ఎలా అన్నాడు.
లేదు బాబు గారు, కావాలని దగ్గరకు వచ్చి మరీ టచ్ చేస్తారు. నేను తడి పెడుతుంటే క్లాత్ బాగా ఇక్కడ ఇక్కడ క్లీన్ చేయి, ఇక్కడ క్లీన్ చేయి దగ్గరికి ఎక్కేసి మరీ టచ్ చేస్తారు. కావాలని కావాలనే టచ్ చేస్తారు.
శుభ్రం చేస్తలే కాబట్టి శుభ్రం చేయమని చెప్తా. అమ్మాయి ఇక్కడ బాగాలేదు, ఇక్కడ
సరే అమ్మా, ఇటు రండి ఒకసారి,
క్లీన్ చేసినా
అక్కడ బాగాలేదని చెప్పాము
ఇటు ఇటు ఒక
సరే,
అంతే.
ఒక్క నిమిషం అమ్మా, ఒకసారి ఇటు ఇటు.
క్లీన్ చేసినా సరే.
కానీ కాదమ్మా, ఇంత ముందుకి వీళ్ళ వైఫ్ ఉన్నప్పుడు, ఈ సార్ వాళ్ళ వైఫ్ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగినాయా?
లేదు బాబు గారు, లేదు.
మరి ఇంత ముందుకు మీ వైఫ్
ఆ టైం అమ్మాయి మిస్సెస్ ఉన్నప్పుడు చేయలేంది, మిస్సెస్ లే ఊరు వెళ్ళిపోయినా కదా ఎందుకు చేయలేదు, నాకేం అవసరం ఉంటుందని.
మేడం గారు ఊరెళ్ళిన కానించి మేడం గారు ఊరెళ్ళిన కానించి బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నారు.
నాకేం అవసరం అవన్నీ అట్లా చేసుకోవడానికి?
కొద్దిగా
నువ్వు ఏదో మంచిదాన్ని అనుకున్నా కానీ నువ్వు ఇలాంటిదని అనుకోలేదు నేను నిన్ను.
మంచిదంటే మంచిదంటే
మంచి వర్క్ చేసుకుంటుంది, మంచి అమ్మాయి అనుకున్నా కానీ ఇట్లా మా మీద అబండాలు పెట్టి మా బ్లేమ్ చేయాలనుకోవడం తప్పు మీద వస్తుంది
అది అది నిజం చెప్తే బాబు గారు.
కాదమ్మా, ఈ
అది.
నిజాలు చెప్
ఇట్లా ఇట్లా కానీ కాదు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే నేను మంచోడిని, నేను టచ్ చేయలేదు, నేను ముట్టుకోలేదు, ఆమెను నేను ఎందుకంటా అంటుండు.
అర్థమైందా?
నేను కావాలని ఎందుకు చెప్తాను? బతుకు తెరువుకు వచ్చే వాళ్ళం కావాలని ఎందుకు చెప్తాం బాబుగారు?
మరి ఆమె ఏమో అట్లా అంటుంది బ్రదర్, మీరేమి ఇట్లా అంటుర్రు?
నువ్వు అన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదు, అర్థమైందా? జాబ్ చేయాలంటే జాబ్ చేసుకోవాలంటే వెళ్ళిపో, అన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడదు,
మీరు బెదిరియలేదా?
అర్థమైందా? మాకేం అవసరం అండి బెదిరడానికి?
బెదిరిస్తున్నారు. డైలీ బెదిరిస్తారు.
మాకు సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, మాకు సవా లక్ష ఉంటాయి, మాకేం అవసరం?
డైలీ బెదిరిస్తారు. డైలీ బెదిరిస్తారు. డైలీ బెదిరిస్తారు.
సరే మరి ఇప్పుడు ఎట్లా అంటే మరి ఏమైనా తప్పు అంటావు?
చేది చేది ఫస్ట్
చేది చేయను.
చేది
లేదు లేదు, నువ్వు మాట్లాడుతుంటేనే అర్థమైపోయింది నువ్వు ఎంత పత్తిత్తు, నువ్వు ఎంత మంచో నువ్వు.
చేది ఇస్తావా? చేది ఫస్ట్ నకరాలు చేస్తున్నావా?
తీయను, నాకు కాల్ చేసేది ఉందా?
ఏమనుకుంటున్నావు? ఎవరిని వాడు ఏంటి ఎవరినో పట్టుకుని రూమ్ రూమ్లో పట్టుకొచ్చి గల్ల పట్టిస్తుంటావా?
నువ్వు నిజం చెప్పు ఇప్పుడు.
నేను కొడతామారు అనుకున్నావా?
నిజం బ్రదర్, ఇంతసేపు అయిపోయింది.
నకరాలు చేస్తావు చేస్తున్నాం రా చేస్తున్నాం రా చేతి ఎవడరా నువ్వు చేతిస్తున్నావా?
ఏమి కొట్టేది కొట్టేది? నువ్వు నా మీద చేసినప్పుడు నీకు తప్పు లేనప్పుడు నీ మీద చేస్తే ఏమవుతుందా?
చేయడానికి ఎవరు అంటున్నా?
నీ మీద చేస్తే ఏమవుతుంది?
ఓనిరా నువ్వు చేయడానికి నువ్వు
నేను బాబుగారు
నిన్ను నిన్ను చంపుతానే అర్థమైందా?
ఫాల్తుగా
వాళ్ళతగా అనమాట, వాళ్ళతగా బిడ్డ బయటికి బయటికి గేట్ దాటో బయటికి, అర్థమైందా?
ఏ పీక్తావరా? ఏం పీక్తావు బే?
పీక్తావా?
ఏం పీక్తావు? రా రమ్మను, ఎవరు రమ్మను రా. ఇన్ని ఉంటా నీ అపార్ట్మెంట్లో ఉంటా, రమ్మను
నీకు దమ్ముంటే నేను నీ పని కూడా నేను చేస్తా, అర్థమైందా?
రమ్మను. అర్ధ భాష ఎవరు లేరు చెప్పుకుంటే ఎవరు లేరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడక.
ఏ ఎవరైనా తీసుకొచ్చి రుబాబు చేస్తున్నావా? నేను బిడ్డ నీ బతుకు బస్ స్టాండ్ చేస్తాను ఇది అనుకున్నా, ఇప్పటిదాకా పోను అనుకున్నా.
చేయరా, ఫోన్ చేయి, ఫోన్ చేస్తావా? చేయరా.
హలో, తొందర మనల్ని తీసుకొని పైకి రారా.
నేను మేడం గారు చెప్తే నీ బతుకు బస్ స్టాప్ అవుతుంది. నేను మేడం గారితో చెప్తే నీ బతుకు బస్ స్టాప్ అవుతుంది. ఎందుకు ఎందుకులే వాళ్ళ
ఏమవుతుంది
ఏయ్
కాపురం పోతుందని నేను ఓపిక పెట్టినా.
ఏమవుతుంది అన్నా ఏమవుతుంది అన్నా అర్థమైందా?
మర్యాద మర్యాదగా మాట్లాడు.
నకరాలు చేస్తున్నావా?
ఏమవుతుంది ఏంటంటే
నా రూమ్ గురించి నా వర్క్ చేసుకుంటా నేను ఇచ్చే డబ్బులు తీసుకొని బతికేదానివి నువ్వు.
నీ పెళ్ళాం అనుకుంటున్నావరా? ఏయ్
నా
అందుకే పని
ఆగమ్మా,
వెనకే మనుషులను తీసుకొస్తావు నువ్వు.
చేసుకునేదాన్ని కాబట్టి పని
నీ
నా కాలర్
చేసుకునేదాన్ని కాబట్టి అణిగి మణిగి
నీ పెళ్ళామా?
పట్టిస్తావా? చూస్తావా నేను ఏం చేస్తాను?
ఉన్న ఇన్ని రోజులు పని చేసుకున్నా కాబట్టి
ఏం చేస్తావురా?
నా కాలర్ పట్టిస్తావా నువ్వు?
అణిగి మణిగి ఉన్న ఇన్ని రోజులు.
ఏం చేస్తావు?
ఏ నువ్వు బయటికి కూడా పోలు, బయట నువ్వు బయటికి గేట్ బయట దాటలేవు నువ్వు, అర్థమైందా?
ఇప్పుడు నేను బోన్ నేను బోన్ అంటుండ్రా, నేను బోన్ అంటున్నా. ఇప్పుడు మీ మీ సంసారం మొత్తం ఎలా తీసుకుంటా?
నీవు నువ్వు ఎవరి దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అర్థమైందా? నా కాలర్ పట్టి కెపాసిటీ ఉందా ఇది?
అరే ఏంది నీది ఏంది ఏంది నీ రేంజ్ ఏంది?
నా కాలర్ పట్టుకుంటున్నాను. చూసావా?
చేయందో ఐదు నిమిషాలు ఉంటా కానీ ఇప్పుడు ఆమెను ఎందుకు టచ్ చేసినావు?
ఐదు నిమిషాలు ఈ నాకు ఇప్పుడు చూపిస్తాను నేను, నీ నీ పని కూడా చేస్తాను నేను, అర్థమైందా?
సరే నువ్వు మా పని చేయదు కానీ టచ్ చేసినావు, ఎందుకు టచ్ చేసినావు? ఎందుకు టచ్ చేసినావు?
ఏ నువ్వు చూసినావు టచ్ చేయంగా అది మస్తు చెప్తుంది.
అమ్మాయి ఆమె చెప్తుంది కదా, ఏం చెప్తుంది ఆంటీ?
ఇప్పటిదాకా రెస్పెక్ట్ మాట్లాడినా నిన్ను, అర్థమైందా?
ఒక నిమిషం, టచ్ చేయలేదంటగా, మంచోడే అంట కదా.
నీకు ఏదో టచ్ చేసినా
టచ్ చేయకపోతే నేను ఎందుకు చెప్తాను బాబు గారు? నాకేమైనా సరదానా? నా కాపురం పోదా? నా మా మా హస్బెండ్కి తెలిస్తే నా కాపురం పోదా? కాపురం పోద్ది, గొడవలు అవుతాయి, పని మానేయమంటారు.
మరి బెదిరించలేదంటారు, మరి అడగమ్మా, నేనేం బెదిరించలేదు, నేనేం చేయలేదు అంటారు.
ఆయనతో ఆయనతో గొడవ పడతారనే కదా నేను.
మరి ఎట్లా మరి నీతోటి ఎట్లా చెప్పిండో చెప్పు.
మా హస్బెండ్కి తెలిస్తే ఆయనతో గొడవ పడతారు, కా పని
అమ్మా
తీసుకురా మీ హస్బెండ్ తీసుకురా,
మానేయమంటారనే కదా.
ఒక నిమిషం ఆగు, ఆగండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు.
అర్థమైందా? ఏం మాట్లాడుతున్నావు?
నీ రేంజ్ ఇప్పుడే తెలిసింది కానీ చక్కగా నీ బతికెంతనం పనాల మీద చేతులు వేసుడేంద్రా పడకం.
చూపి ఏ మాట చక్కగా మాట్లాడు, అర్థమైందా బిడ్డ?
ఏ
బయటికి బయటికి పోలేవు నువ్వు, అర్థమైందా?
అరే నీ బోనని చెప్తున్నా, నీ గుద్ద పగల కొట్టినాక నీ బోను, నీ పగల కొట్టినాక నీ బోను, నీ పగల కొట్టినాక నీ బోను.
నువ్వు ఏమనుకుంటున్నావు రా అసలు నువ్వు నా గురించి?
రమ్మను, ఎంతమంది వస్తారు రమ్మని చెప్పు.
నువ్వు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?
రమ్మను, నీ సకాలం బాగానే ఉంది, ఇప్పుడే అర్థమైతేనే ఉంది. నువ్వు ఫోన్ చేసినావు, ఉట్టిన సోది మాట్లాడినావు, అర్థమైతేనే ఉంది.
ఏ ఏ సూది మాట నాకేమవసరం నీతోటి, అర్థమైందా?
సార్ రమ్, రేపు పొద్దుకు నేనే ఉంటారా?
బయటికి బయటికి కూడా పోలేవు నువ్వు, గేటు బయటికి ఇద్దరు మీరిద్దరు చేస్తాను నేను, అర్థమైందా?
అరే రమ్మను. కాదమ్మా, అడగవేందమ్మా, నీకు ఏం చేయలేదంట కదా, నువ్వు నువ్వే అంటున్నావు, నీ మీద నిందలేస్తుండు.
కావాలని నిందలు ఎలాగేస్తాను స- బాబు గారు, నేను పని చేసుకునేదాన్ని రేపు పొద్దున్న ఇలాగే గొడవ
మరి నాకు ఎట్లా తెలుసు? ఎప్పుడు అవునా
అర్జెంట్గా మనోళ్ళని తీసుకొని
పడితే.
కాదమ్మా, నీ మీద ఎప్పుడెప్పుడు టచ్ చేసిండో ఏందో అడుగు.
ఒక నలుగురు తీసుకొని పైకి పైకి రా, మనోళ్ళని తీసుకొని నలుగురు ఇక్కడ వచ్చి న్యూసెన్స్ చేస్తున్నా, అది పని ఏదో పైన తీసుకొచ్చి ఇది న్యూసెన్స్ చేపిస్తుంది పైన తొందరగాను పైన మనోళ్ళని తీసుకొని పైకి రా.
నువ్వు నువ్వు అడగకపోతే ఎట్లా? నువ్వు అడగకపోతే ఇప్పుడు ఏమంటున్నాను?
ఈ పని అమ్మాయి న్యూసెన్స్ చేస్తుంది, వేరే వాళ్ళని తీసుకొచ్చి, అర్థమైందా?
అరే ఇప్పుడు వాళ్ళు వస్తే నీ పరువే పోతారా?
ఏ నా పరువు పోతుందా, ఆ అమ్మాయి పరువు పోతుందా, ఎవరు పరువు పోతుందా ఇప్పుడు తెలుస్తుంది నీకు.
ఒక నిమిషం. ఇప్పుడు
ఈ బిల్డింగ్ అపార్ట్మెంట్లో మొత్తం నీ బతుకు బస్ స్టాండ్ చేస్తా, మొత్తం నువ్వు పని చేయకుండా అందరి తర బంగారం పైసలు గీసలు మొత్తం దొంగతనం చేసిన వారి నీ బతుకు బస్ స్టాండ్ చేస్తా ఈరోజు నేను, అర్థమైందా?
ఇక నువ్వు చెప్పంగా ఈయన చెప్పగానే అందరు వింటారు, నువ్వు చెప్పంగానే అందరు వింటారా?
చూడు ఇంటరా అయినారా చూపిస్తా నేను, చూపిస్తా ఇప్పుడు చూపిస్తా అన్నా.
ఏం తీసుకోపోతారు ఆమె? ఏం తీసుకోపోతుంది?
ఏమేమి కొట్టేసినావు పోరతా ఇంట్లో, ఇది ఏం కొట్టేసినావు, ఎంత బంగారం కొట్టేసినావు, ఎన్ని డబ్బులు కొట్టేసినావు, నువ్వు ఏమేమి దొంగతనం చేసినావో నా దగ్గర మొత్తం లిస్ట్ ఉంది. సీసీ కెమెరా
అసలు ఆ
నేనేం
ఫుటేజ్ మొత్తం
లిస్ట్ ఉంది కదా
చేయలేదు బాబు గారు, నేనేం చేయలేదు బాబు గారు, నేనేం చేయలేదు బాబు గారు, నేను ఆ దొంగతనాలు గట్రా నాకు
లిస్ట్ మొత్తం ఉంది నా దగ్గర, అర్థమైందా? చేయలేదా?
బ్రదర్,
మళ్ళీ నేనేం చేసినా కదా ప్రూఫ్ ఉంది.
తెలియదు బాబు గారు, నాకు తెలియదు బాబు గారు,
మరి నువ్వు దొంగతనాలు చేసిన అన్ని ప్రతి ఒక్క వీడియోలు ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. మళ్ళీ నేనేం చేసినా నీకు, నేనేం చేసినాను అన్నావు మరి నువ్వు?
నాకు తెలియదు బాబు గారు, నాకు తెలియదు బాబు గారు.
అబ్బా
బ్రదర్ ఇంకో నువ్వు చెయ్యి చెయ్యి వేసుకున్న దానికి తీసుకో బ్రదర్,
చేతేస్తా ఎవడేస్తా నువ్వు చెయ్యి చెయ్యి టచ్ ఇప్పుడు ఇప్పుడు అనుకోకూడదు, చేయి పెట్టినావు కాబట్టి ఫోన్లో వదిలేస్తున్నా, అర్థమైందా?
నేను వేస్తా. నువ్వు నీకు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
మర్యాద ఉండదు. నే
ఆమె తప్పు చేస్తే నువ్వు నిరూపించు ఒకటి, నువ్వు తప్పు.
నిరూపిస్తా నేను. నువ్వు ఏడుస్తున్నావు కదా, అబ్బా ఆస్కార్ అవార్డు లేవో ఏడుస్తున్నావే నువ్వు, వా అర్థమైందా నీకు?
ఏ నేను వచ్చింది ఏంది, నువ్వు చెప్పేది ఏంది? ఆమె చిన్న ఆగమ్మా, కాదు ఒక నిమిషం నాకు అర్థం కాదు,
దొంగతనం చేసి లేకుంటే అపార్ట్మెంట్లు ఇన్ని సంవత్సరాలు పని చేయదు బాబు గారు.
చెప్పు.
రెండే మాట్లాడుతాను నీలాగా నేను ఊర్లను. ఇప్పుడు ఆమె తప్పు చేసింది అవునా, నువ్వు నిరూపించి, ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు అని ఆమె చెప్పింది, దానికి ఏం చేద్దాం?
చూపి నిరూపించు మనం, నేను తప్పు చేసినా నిరూపించు మనం, ఆ తప్పు ఏదో నిరూపిస్తా చూపిస్తా నేను.
ఎక్కడెక్కడ టచ్ చేసినమ్మా నేను? ఆగు ఆగు, ఎక్కడెక్కడ టచ్ చేసినమ్మా నీకు?
నేను మోపు పెట్టినప్పుడేమో ఇలా పడుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఇక్కడ పట్టుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ బాడీ అంతా టచ్ చేస్తున్నారు.
అట్లా తప్పని చెప్పలేదా మీరు?
వాటర్ తెచ్చి చెప్పాను బాబు గారు, చెప్పాను. చెప్పినా సరే ఆయన అర్థం కాదు. నాకు నా దగ్గర పడుకోకపోతే ఆ బిల్డింగ్ మొత్తం కంప చేస్తాను, అల్లరి చేస్తాను, ఇదిలా పెడతాను అని.
నేనా నిన్న ఏ నా పెళ్ళే లేదన్న దాన్ని పడుకోవడానికి నీ దాని అనుకో
గోన్లో చెప్తున్నా ఇప్పుడు నా ముందర కూడా నువ్వు అదా అన్నావు కదా,
మీరే మీరే చెప్పారు, మీరే చెప్పారు, అమ్మగారితో చెప్తాను.
నాకేం అవసరం ఉంది? మీ మేడం చేస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది? నువ్వే చెప్తున్నావు కదా, అన్నీ నువ్వే చెప్తున్నావు.
నేను ప ఓ ఎంత అబద్ధాలా నేను పాపం, నువ్వు జాలి అమ్మాయి
ఆమె అబద్ధాలేమో నువ్వు నటిస్తున్నావు నాయన.
నేను అబద్ధం ఎందుకు చెప్తాను బాబు గారు?
ఎవరు లేరని చెప్పి మేము జాలి పడి నేను ఇంట్లో పెట్టుకున్నాం పనికి.
నా శీలం మీద నేనే నింద వేసుకుంటానా? నా శీలం మీద నేను నింద వేసుకుంటానా బాబు గారు?
ఇప్పుడు నువ్వు నన్ను నన్ను బ్లేమ్ చేస్తున్నావా?
నా శీలం మీద నేనే నింద వేసుకుంటాను, నేను ఎందుకు అబద్ధాలు చెప్తాను?
వా తా బాబు ఇంత గొప్ప నటన నేను చూడలేదు, అర్థమైందా?
నా పరువే పోద్ది కదా. మా
లేదు బ్రదర్, నువ్వు కవర్ చేస్తున్నట్టు అనిపిస్తుంది బ్రదర్ మాకైతే.
అరే నేను కవర్ ఏం చేస్తున్నా చూపి నేను.
ఆహా లేలే, నువ్వు చాలా ఆమెను బెదిరించుడు ఇప్పుడే అంటున్నావు కదా ఆడలే.
అవును మరి ఇప్పుడు నా మీద ఇప్పుడు రోడ్ మీద తీసుకొచ్చి నా మీద పెట్టి నా మీద కొట్లాడ పెట్టుకోవడము, నా కాలర్ పెట్టించడము, ఏం అవసరం అమ్మాయికి?
ఒక నీ మీద కొట్ల. అవును, నువ్వు తప్పు చేసినావు కాబట్టి ఉన్నావు, నువ్వు తప్పు చేసినావు కాబట్టి అదే చెప్తుంది.
ఏం తప్పు చేస్తా? ప్రూఫ్ చేయమని చెప్తున్నా.
ఇంకా అంతకంటే ఇంకా అంతకంటే ఏం చేస్తుందా?
అదే ప్రూఫ్ చేయి. అలా అలా మస్తు చెప్తారు. చెప్తా అట్లా ఏమైనా దెబ్బలు ఉన్నాయా, ఏమైనా మరకలు ఉన్నాయా, ఏమైనా ఫోటోలు ఉన్నాయా, ఏమైనా వీడియోలు ఉన్నాయా, నేను పట్టుకున్నట్టు గిల్లినట్టు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
అంటే ఇవన్నీ వీడియోలు ఫోటోలు పెట్టుకొని తీసుకుంటారా?
అవి తీసుకోవాలి. వేరే వాళ్ళ మీద ఇబ్బంది, వేరే వాళ్ళని బదలాన్ని చేయాలనుకున్నప్పుడు వాళ్ళు కూడా ఎవిడెన్స్ పెట్టుకోవాలి. ఎవిడెన్స్ పెట్టుకో మాకు చూపించాలి. అప్పుడు నేను కూడా నేను తప్పు చేసాను ఒప్పుకుంటా.
ఎవిడెన్స్ పెట్టుకోవడానికి ఇవన్నీ కెమెరా షూట్ చేసుకొని ఎవిడెన్స్ పెట్టుకుంటారా బాబు గారు?
అర్థమైందా? కెమెరా పెట్టుకోవచ్చు నీ దగ్గర, మరి నీ దగ్గర మొబైల్ ఉంటే కదా, మొబైల్ వీడియో తీసుకోవాలి కదా, ఫోటో తీసుకోవాలి కదా మొబైల్లో.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడు ఇప్పుడు మీ భార్యతో మీ భార్యతో కాపురం చేసిన ఎమిడేట్ ఉందా? ఎమిడే రూమ్లో కెమెరా ఉందా?
అది నా భార్యతో పిల్లలు కన్నా కాబట్టి కాపురం ప్రూఫ్ ఉంది కదా, నీ తానే ఏముంటుంది చెప్పు.
ఇప్పుడు ఆమె చెయ్యేస్తారా? నేను నేను వీడియో నేను వీడియో తీసుకోవాలా?
హలో, ఇంతసేపు ఆగా, ఇంతసేపు ఇదే చెప్తారా అమ్మా? ఒక నిమిషం ఆగండి అంటే.
పిచ్చి పిచ్చిగా మాట్లాడడం మంచి చేసుకో, అర్థమైందా?
ఏ నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడు బ్రదర్, నువ్వు లేడీస్ నిల్వ లేకుండా మాట్లాడుకుంటూ
నువ్వు లేడీస్కి విలువ ఉంది కాబట్టి ఇప్పటిదాకా మాట్లాడు, నిలబెట్టి మాట్లాడాలి, లేదు బయటికి వెళ్ళకూడదు, గేట్ బయటికి వెళ్ళగొట్టేవాడిని, ఇంట్లో కూడా రానిచ్చేవాడిని కానీ అసలు.
ఏం మాట్లాడినావు?
అర్థమైందా?
ఇష్టం వచ్చిన మాట్లాడితే మాత్రం అసలు బాగోదు చెప్తున్నా. నాకు ఆమెకి నువ్వు చేసిన తప్పుకు నాకు సారీ చెప్పి ఇంకోసారి ఎప్పుడు ఇలా కాదని చెప్పేసి వెళ్ళిపోతావు. ఎందుకు లేదు బ్రదర్?
సారీ ఎందుకు చెప్తా నేను? తప్పు చేయకపోతే సారీ ఎందుకు చెప్పాలి?
నువ్వు గో గో బ్రదర్, ఒకటి చెప్తా బ్రదర్, నువ్వైతే తప్పు చేసినావు, అది క్లియర్గా కనిపిస్తుంది ఫేస్లో.
తప్పు చేసి నేను సారీ అని చెప్తా కదా. అర్థమైందా? అసలు నువ్వు నువ్వు తప్పు చేసినావు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏం తప్పు?
ఆ అమ్మాయిని నమ్మి నా ఇంటికి రావడం, నా కాలర్ పట్టుకోవడం అసలు చెప్పిన తప్పు చేసింది మీరు.
ఇంకోటి చెప్పనా బ్రో, నీకు నువ్వు తప్పు చేయనీకి ఒక నిదర్శనం చెప్పనా?
అర్థమైందా? నాకు అవసరమే లేదు.
నువ్వు తప్పు చేయలేదు అన్నదానికి, తప్పు చేసిన అన్నదానికి, తప్పు చేసినోడు అయితే ఈ పాటికి నీ కాళ్ళ పట్టుకొని నీ కా నీ ఇంటికి వచ్చినప్పుడే నువ్వు పద పద నేను తప్పు చేసినాను చూపి.
ఏంటిది? ఇప్పుడు నన్ను అంటున్నా మరి, అది అందుకే అంటున్నా కదా, వీడియో చూపించమంటున్నా, ఫోటో చూపి వీడియో చూపి అని చెప్తున్నా కదా నేను.
ఏడికి ఏడికంటున్నావు? ఫోటో కాదురా నాయన బ్రేదను, ఒక నిమిషం నువ్వు ఓ ఇంటికన్నా పోయి కాలర్ పట్టుకొని నువ్వు తప్పు చేసినావు అంటే తీసుకుపోతారు, బయట నురుతారు, మాట్లాడతారు.
నేను తప్పు చేసిన అంటున్నా కదా, చూపి అంటున్నా అందుకే.
నీకు దమ్ము లేదు, నువ్వు తప్పు చేసినావు నాకు నేను చూపి పిలిపి, నువ్వు పది మంది వస్తానంటే కూడా ఇరవై మంది పిలిపి, ఆ పిలిపిరా పోదా దా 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 రా మరి రా పొందా.
అరే నడువు, నేను చూపిస్తున్నాడు, నడు పోదాంబా నడు. నువ్వు మొత్తం అపార్ట్మెంట్ మొత్తం పిలిపిస్తా నేను, అందరిని పిలిపిస్తా, అందరు వాళ్ళు వస్తున్నారు, అందరు అందరు పోదు.
ఏంది
ఇంకొకసారి మా ఇంట్లో నువ్వు పని చేయడం అవసరం లేదు. నేను తప్పు చేసిన అంటున్నావు కదా, సారీ, వెళ్ళిపో బయటికి వెళ్ళిపోయి. చలో నడు.
అర్థమైందమ్మా? గుర్తుపెట్టుకో, ఇలాంటి నా కొడుకులు ఉంటారు. ఆ అవసరం తిన్నాక ఒక తీరు, అవసరం ఉన్నప్పుడు ఒక తీరుగా ఉంటారు.
భర్త దగ్గరకు వస్తే ఎలా చేస్తారని మేము కళ్ళ వెంట నా పిల్లల మీద నేను నిందలేసుకుంటానా?
ఆహా, అలా చేసుడు ఏందమ్మా? ఒక నిమిషం, ఆమె నిందలు వేసుకున్నా ఎంత మన పోలీస్ స్టేషన్ కన్నా బాగుందా? మరి రా, మరి కా మాట్లాడుతుందా?
ఏ నేను ఎందుకు సార్ రాను భయ, నేను వచ్చాను వెళ్ళిపో.
ఎలా ఉరుకుదాం పోదాం పీకుదాం అంటే కదా.
అదే తర్వాత అప్పుడు విషయం
ఆగో
చేస్తున్నారా మీరను? ఇప్పటిదాకా కాలర్
వదిలేండి బాబు గారు, వదిలేండి
వెళ్ళాకనేమో నాకు సంబంధం లేదు.
వదిలేండి బాబు గారు, వదిలేండి వదిలేండి
చెది చెది
చేయడం
వదిలేండి.
లేదంటే నాడు పోలీస్ స్టేషన్ దా దా
సారీ, అవసరం లేదు, వెళ్ళిపో.
దా పోలీస్ స్టేషన్ పోందా బ్రో.
సారీ సరే వెళ్ళిపో, మా ఇంట్లో పని చేయొద్దు ఆలోచన.
మా ఇంటికి రావద్దు, అర్థమైందా? నన్ను బ్లేమ్ చేసినావు కదా, అవసరం లేదు, వెళ్ళిపో. సారీ సారీ చెప్తున్నా నేను. చల్ దుబాయ్ నేను కూడా బయటికి వెళ్ళిపో, హలో బయటికి వెళ్ళిపో.
అమ్మా ఇంకోసారి ఏ ఇంకోసారి ఇంటికి కూడా రాకు, ఇటు సైడ్ కూడా రాకు. చూసినా ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు?
రాను బాబు, ఒకసారి తెలిసింది కదా.
పోలీస్ స్టేషన్ అంటే ఒక తీరుగా మాట్లాడుతుండు. ఇంతసేపు ఆడొస్తాడు ఈడొస్తాడు, ఏడు ఇంతవరకు కూడా రాలేదు. పొరంబోకు పడకాలు ఉంటున్నారు అమ్మా. పోలీంట్లో ఎలాంటి వాళ్ళు ఏంటో చూసుకొని చేసుకోవాలి పని.